శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 18వ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే మీకు కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక, వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అనుకూలమైనటువంటి కాలం అనేది రాబోతోంది. ముఖ్యంగా మీకు కీర్తి ప్రతిష్టలు అనేవే పెరుగుతాయి. బుద్ధిబలం మీకు రేపటి రోజున బాగుంటుంది. బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు అనేవి మీరు తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగంలో ఉన్నతి కోసం రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు సూర్యధ్యానం చేసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి పనులు విజయవంతంగా పూర్తి కాగలవు. ఆర్థిక పరిస్థితి అనేది మీకు మెరుగ్గా మారబోతోంది. సన్నిహితులతో సఖ్యత ఏర్పడుతుంది. ఉద్యోగ యోగం అనేది శుభదాయకంగా మారుతుంది. వృత్తి వ్యాపారాలలో మీకు నూతన ఉత్సాహం అనేది ఏర్పడబోతోంది. మేషరాశి వ్యక్తులు తాము చేసేటటువంటి పనులలో మంచి ఫలితాలను అయితే మీరు పొందే అవకాశం ఉండబోతోంది. చాలా రంగాలలో మీరు కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. మీ వ్యక్తిత్వంలో కూడా నూతన ఆకర్షణ అనేది ఉంటుంది. అయితే వ్యాపార విషయాలలో నిర్ణయాలు మీరు తీసుకునేటప్పుడు మంచి ఆలోచన, అవగాహనతో మీరు పని చేయాల్సి ఉంటుంది. కుటుంబ జీవితంలో కూడా మీరు సంతోషకరంగా మారుతారు. మీ కుటుంబంలో కొన్ని శుభకార్యాలు కూడా జరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని సమస్యలపైన సులభంగా మీరు అయితే పని చేయగలుగుతారు. మీకు చాలా రంగాలలోనూ అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీరు ఇంట్లో అలంకరణ కోసం కొన్ని వస్తువులను కూడా కొనుగోలు చేసుకుంటారు. మేషరాశి వారికి రేపటి రోజున మానసిక ఉత్సాహం అనేది అధికంగా కలుగుతుంది. నూతన విషయాల పట్ల వీరికి ఆసక్తి బాగా పెరిగి కొత్త విషయాలను నేర్చుకోవాలి అనేటటువంటి అవకాశాలు కూడా వీరికి కలుగుతాయి. శుభకార్యాలలో మీరు పాల్గొనడం ద్వారా మీ మనస్సుకు అది కాస్త ఆనందకర క్షణాలను తెస్తుంది. ఆరోగ్యపరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. అయితే మీరు చిన్న చిన్న జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మీలోని ధైర్యం, పట్టుదల, కృషి ఇవి అన్నీ కూడా కలిపి మీకు విజయదాయకంగా మారుతుంది. మేషరాశి వ్యక్తులకు గృహ వాతావరణం అనేది ఆనందకరంగా మారబోతోంది. కుటుంబ సభ్యులతో సమయం గడపడం ద్వారా ఆప్యాయత అనేది పెరుగుతుంది. శుభకార్యాలు మీ ఇంటి వాతావరణాన్ని మరింత ఉల్లాసభరితంగా చేస్తుంది. బంధుమిత్రులతో కలిసి మీరు చక్కగా సమయాన్ని గడపడం ద్వారా సంతోషం అనేది పొందుతారు. కుటుంబానికి సంబంధించిన ఒక ముఖ్య నిర్ణయం కూడా మీరు తీసుకునేటటువంటి అవకాశం కనిపిస్తోంది.
మేషరాశి వారు కష్టపడి పనిచేయడం ద్వారా మంచి ఫలితాలను సాధించగలుగుతారు. ప్రత్యేకంగా దూర ప్రాంతాలలో ఉండేటటువంటి ప్రయాణాలు చేయడం ద్వారా మీకు లాభం అనేది పొందుతారు. మీరు తీసుకునే ధైర్యవంతమైన నిర్ణయాలు భవిష్యత్తుకు బలమైన దారిని చూపిస్తాయి. నూతన పరిచయాలు ఏర్పడి అవి మీకు లాభపూరితంగా మారుతుంది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు రేపటి రోజున దుర్గామాతను పూజించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.